Welcome to Teenmar Reviews. అవి ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో నాగ చైతన్య గారిది తండేల్ అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ మూవీకి వచ్చేసరికి అయితే మాత్రమే నేను ఒకటే మాట చెప్తున్నా, one of the good love stories అంటాను. అంటే ఈ మధ్యకాలంలో లవ్ అంటే ఎట్లా అయిపోయిందంటే ఎక్కడ పడితే అక్కడ తిరగం కానీ, లేకపోతే ఫాదరు ఈవిల్ నెగిటివ్ చూపించడం అట్లా డిఫరెంట్గా చూపించారు అన్నమాట. కానీ ఇలా అట్లా లేదు, ఎమోషన్స్ ఆ ఫీలింగ్స్ ఎలా ఉంటాయనే దాని మీదనే బాగుందన్నమాట. లవ్కున్న వాల్యూని బాగా చూపించడం కోసం నేను జెన్యున్గా చెప్తున్నా కదా. ఫస్ట్ హాఫ్లో లైఫ్ ఏంది, లవ్ ఏంది, ఫ్యామిలీ బాండింగ్స్ ఎలా ఉంటుంది, కూతురికి తండ్రికి సంబంధించిన బాండింగ్, హస్బెండ్ అండ్ వైఫ్ సంబంధించిన కొన్ని వేరే బాండింగ్స్ ఎలా ఉంటాయి అనే దాని మీద బాగా చూపించారు. సెకండ్ హాఫ్కి వచ్చేసరికి మన వాళ్ళు ఎండింగ్లో అది తప్పిపోతారు, జాలలు ఎట్లా చేస్తారని మీకు స్టార్టింగ్లోనే తెలిసిపోతుంది ఏంది కథ ఎట్లా నడుస్తుంది ఏందని. సెకండ్ హాఫ్లో పాకిస్తాన్లో జైలుకి వెళ్తారు, అక్కడ పట్టుకుంటారు సముద్ర పొడ్డున, అక్కడ నుంచి జైలుకి వెళ్తారు. అండ్ ఇది ఇంకొంచెం ఎగ్జాక్ట్గా చేసినట్టు అక్కడ కొన్ని అన్వాంటెడ్ సీన్స్ ఉంటాయి పోయి, అవి కొంచెం ఆక్వర్డ్గా అనిపిస్తాయి అండ్ కొంచెం నాకైతే నచ్చవు పోయి. జెన్యున్ చెప్తున్నా కదా, కొన్ని సీన్స్ అయితే నచ్చలేవు. మళ్ళా ఒక దిక్కు మంచి విషయం ఉంది, ఒక దిక్కు డ్రాబ్యాక్ అది ఉందా లేదా తెలియదు. కానీ ఏంటంటే పోయి మంచి విషయం ఏంటంటే ఇండియన్ నేషనల్ ఫ్లాగ్ ఏదైతే ఉందో దాన్ని ఎట్లా ప్రాపర్గా ఫోల్డ్ చేయాలనే దాని మీద కూడా చెప్పిరన్నమాట. యాక్చువల్లీ ఇది నేషనల్ ఫ్లాగ్ గురించి కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఉంది, దాన్ని మంటలు పెడతారా లేకపోతే నీళ్ళు వదిలేస్తారా అనే దాని మీద ఇన్ఫర్మేషన్ అయితే నాకు లేదు, సినిమాలు అయితే చూపించారు భయ్. సో అది ఏమంటారు ఈ ఇండియన్ దేశభక్తి మీద కూడా కొంచెం మెసేజ్ ఉంది, అది కొంచెం ఓవర్ ఎగ్జాక్టెడ్ అన్నట్టు చూపించారు. కొన్ని సీన్స్ అయితే పోయి సెకండ్ హాఫ్లో మాత్రం చెప్పలేం అదే ఎందుకు పెట్టిరా అనిపించింది. డ్యూరేషన్ ఓకే బై, చూడొచ్చు. అండ్ మిగతా సాయి పల్లవి గారిది ఏదైతే ఫీల్ కానీ బాధపడడం కానీ, అతనికి ఈమెని పెళ్ళి చేసుకోవడానికి ఎవరైతే వస్తారో అతను ఈమెకి ఎలా హెల్ప్ చేసిండు అనే దాని మీద చాలా బాగా చేసారు బై. ఈవెన్ సంబంధం లేకపోయినా సరే పెళ్లి సంబంధంకి వచ్చిన చూడడానికి వచ్చి ఈమెకి ఒక మంచి కార్యానికి చేసినట్టు చూపించారు అన్నమాట. ఓవరాల్గా నాకు బాగా అనిపించింది, మూవీ బాగుంది, ఎంజాయబుల్. కొన్ని సీన్స్ అక్కడ ఉంటే పోయి ఫ్యామిలీతో చూడొచ్చు. అండ్ మర్చిపోయినా, ఫ్యామిలీతో అంటే 16+ కంటెంట్ ఉంది, 16+ వాళ్ళే చూడండి అనేసి అయితే అంటాను. ఇక్కడ ఇంకో మంచి విషయం ఏంది మూవీలు అంటే లవ్కి ఇచ్చే వాల్యూ, ఫ్యామిలీ బాండింగ్స్ అవి నాకు ఎక్కువగా అనిపించినాయి. కొన్ని చెప్తున్నా కదా, కొన్ని సీన్స్ అవి ఉన్నాయి. అండ్ ఫైనల్గా నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే 3 out of 5 ratings అయితే ఇస్తున్నా భయ్. మూవీ పర్లేదు, చూడొచ్చు, ఎంజాయబుల్ అనమాట. కమింగ్ టు తక్కువ ఎందుకు ఇచ్చినావు అన్న, 3 ఎందుకు ఇచ్చినావు అన్న అంటే భయ్ ఆబ్వియస్గా నేను చెప్తున్నా, సెకండ్ హాఫ్లో జైల్ సీన్స్ కానీ మన ఒక ఏరియాని పెట్టేస్తారు, బోర్డర్ క్రాసింగ్ అనేసి. అంటే మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇండియాకి వచ్చేటప్పుడు కొన్ని సీన్స్ ఆక్వర్డ్గా అనిపిస్తుంది, ఏంద్రా ఇది ఆక్వర్డ్నెస్ ఏంద్రా అనిపిస్తుంది. అండ్ కొంచెము శంకర్ ఉంది సాంగ్ ఉంది కదా, నాకు కొంచెం ఆక్వర్డ్గా అనిపించింది. అంటే ఇప్పుడున్న సనాతన ధర్మం గురించి ట్రెండ్ ఏదైతుందో ఆ ట్రెండ్ని తీసుకొని దీంట్లో కొంచెం ఇంక్లూడ్ చేసిరు అన్నట్టు అంటే నాకు అనిపించింది అనమాట. సో పర్లేదు, సేమ్ పుష్పలాగానే. సో ట్రెండింగ్ తగ్గట్టు కొంచెం సాంగ్స్ ఇంక్లూడ్ చేసిరు అనిపించింది. ఓవరాల్గా చూసుకుంటే బాగుంది. అండ్ లాస్ట్లో పోయి వాచబుల్ అనమాట. సో ఇంకో పాయింట్ లాస్ట్ చెప్తున్నా కదా, ఇది రియల్ స్టోరీని బేస్ చేసుకొని ఉందంటారు బై. సో దాని గురించి అయితే నాకు తెలియదు, కొంతమంది అయితే అంటారు రియల్ స్టోరీని బేస్ చేసుకొని తీసిరని, కొంచెం క్రియేటివ్ లిబర్టీ తీసుకొని కొన్ని చేంజెస్ అయితే చేసిరు బై. సో ఇది మన కంప్లీట్ నా రివ్యూ, నా ఒపీనియన్. మీరు ఏమంటారు, మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేయండి బై. రివ్యూ నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.